లైలా గెటప్ చాలా బాగుందండి.
Thank you sir.
ఇప్పుడు హీరోయిన్లకు పోటీ వచ్చేంత గ్లామరస్గా కనిపించారు.
Thank you sir. Thank you.
So నా క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా స్టార్ హీరో అడిగితే మీరు వాళ్ళ పక్కన హీరోయిన్గా చేస్తారా?
చేస్తాను సార్.
ఎవరితో చేస్తారు?
అడిగినప్పుడు చెప్తా సార్.
మీకు ఇష్టం?
ఇప్పుడు ఎవరు అంటే మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసేది.
మీకు ఎవరితో చేయాలని?
నాకెవరితో చేయాలని లేదు సార్, అదైతే క్లియర్గా ఉన్నా నేను.
ఓకే.
నేను హీరోగానే చేద్దాం అనుకుంటున్నాను. మీరు అడిగారు కాబట్టి మీకు ఒక ఆన్సర్ ఇచ్చా.
ఓకే.
యా.
అయితే లైలా గెటప్లో మీకు ఎదురైన టఫెస్ట్ ఛాలెంజ్ ఏంటండి?
అదే సార్, ఇంటికి వెళ్ళాడు, ఇంట్లో ఒక్కడిని ఉండడం, మిగిలిందంతా అందరు కష్టపడ్డట్టే కష్టపడ్డాం.
సెట్స్లో మామూలుగా
సెట్స్లో 400-500 మంది, 500 మంది సాంగ్ షూట్లు అవి అయినప్పుడు ఆ గెటప్లో అంతమంది ముందు కాన్ఫిడెంట్గా ఉండడం అదొకటి మెంటల్లీ ఛాలెంజింగ్ ఉండే. బట్ అది కూడా నాకు తెలిసి ఒక 2-3 గంటలు సెట్ అయిపోయినా.
ఓకే, thank you అండి. కామాక్షి గారు, ఈ మధ్య కాలంలో
అడక్కడక్క ఒక్క క్వశ్చన్ అడుగుతున్నారు, అడగనివ్వండి.
ఈ మధ్య కాలంలో మీరు ఎంచుకుంటున్న క్యారెక్టర్లు చాలా బాగుంటున్నాయండి. సార్, లైలాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? మీరు ఒప్పుకున్నారంటే దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
Definitely it's surprising element sir ఫిల్మ్కి. If you see teaser and ట్రైలర్లో కూడా you have not seen me anywhere. So చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. కామాక్షి అంటే చాలా ఇంటెన్స్ రోల్స్ అని ఒక మార్క్ ఉంది. I've taken up something very challenging as an actor నాకు. So all credits to Ram Narayan.
Director గారు, కామాక్షి గారిని టీజర్లో కానీ ట్రైలర్లో కానీ.
వస్తానా, వస్తా వస్తా.